హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య సాధారణమైనది కాదు. లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున అమావాస్య రావటం ఒక అద్భుతమైన యోగము. దీన్ని మిస్ కాకండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయా? సంపాదన ఉన్నా చేతిలో రూపాయి మిగలటం లేదా? అప్పుల బాధలు మీ నిద్రను దూరం చేస్తున్నాయా? అయితే ఈ అమావాస్యకి మీరు ఒక వరం లాంటిది. ఈ వీడియోలో ఈరోజు సాయంత్రం మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారం మరియు ఒక శక్తివంతమైన మంత్రం గురించి చెప్పబోతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా అమావాస్య అంటే చీకటి అని భయపడాల్సిన రోజు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఆధ్యాత్మికంగా అమావాస్య అనేది శుద్ధీకరణకు సంకేతం. చాలా పవర్ఫుల్ అయిన రోజు. ముఖ్యంగా శుక్రవారం అమావాస్య వస్తే దాన్ని లక్ష్మీ కటాక్ష అమావాస్యగా పరిగణిస్తారు. పితృదేవతల ఆశీర్వాదాలు, మహాలక్ష్మి అనుగ్రహం ఒకేసారి పొందే అవకాశం ఈ రోజున కలుగుతుంది. ఈ రోజు చేసే చిన్న పూజ మీ ఇంటిని నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని లోపలికి ఆహ్వానిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో కొన్ని పనులు చేయకుండా ఉండటం కూడా అంతే మంచిది. ఈరోజు ఇల్లు వీలైనంత వరకు శుభ్రంగా ఉంచుకోండి. శుక్రవారం అమావాస్య రోజు ఇంట్లో భార్యాభర్తలు లేదా కుటుంబ సభ్యులు గొడవ పడవద్దు. ఈరోజు అమావాస్య పైగా శుక్రవారం, ఇలాంటి అరుదైన రోజు మీ ఇంట్లో ఒక చిన్న పని చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఐశ్వర్యం కలగాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అమావాస్య రోజు మాంసము, మద్యం జోలికి వెళ్ళకండి. ఉప్పు అప్పుగా ఇవ్వటం, ఈ రోజున ఎవరికి ఉప్పును అప్పుగా ఇవ్వకండి, తీసుకోవద్దు. ఇది మీ ఇంట్లోని లక్ష్మీదేవిని బయటికి పంపించినట్టే అవుతుంది, మర్చిపోకండి. ఒక పాత్రలో నీరు తీసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇంటి మూలల్లో చల్లండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. పఠించాల్సిన మంత్రం పైన ఫోకస్ చేయండి. సాయంత్రం ఆరు తరువాత ఈ పని చేయండి. ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కుడివైపున ఉంచండి. ఈ దీపం ముందు కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఓం క్లీం ఓం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మణికర్ణికాయే నమః.
శ్రీం క్లీం ఓం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మణికర్ణికాయే నమః. శ్రీం క్లీం ఓం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం మం మణికర్ణికాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మణికర్ణికాయే నమః. ఈ మంత్రం చదవలేని వారు ఓం మహాలక్ష్మి నమః అని పఠించినా సరిపోతుంది. ఈ జపం చేస్తున్నప్పుడు మీ అప్పులన్నీ తీరిపోయి ఇల్లు ధనధాన్యాలతో నిండినట్టుగా మనస్ఫూర్తిగా ఊహించుకోండి. వీలైనంత వరకు మూలమంత్రం చేయటానికి ప్రయత్నించండి. ఈ అమావాస్య రోజున మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోకండి. నమ్మకంతో లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనస్ఫూర్తిగా నమ్మండి, చెయ్యండి. ఎప్పటి నుంచో మీకు తీరని కోరిక ఏదైనా ఒకటి వైట్ పేపర్ మీద రాసి అమ్మవారి దగ్గర పెట్టి ఈ పరిహారం కూడా చేసుకోండి. నమ్మకంతో చేయండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఇంటిలో లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటే కామెంట్ బాక్స్లో జై మహాలక్ష్మి అని రాయండి. ఈ వీడియోని మీ బంధువులకు షేర్ చేయండి. వారి ఇంట్లో కూడా వెలుగులు నింపండి. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అమావాస్యని మిస్ అవ్వకండి. Thank you.